ఒకవేళ ఆ హీరో పైన ఇంకా అభిమానం అనేది ఎక్కువ ఉన్నట్లయితే ఆ హీరో పుట్టినరోజు ఏమైనా వస్తే మీరు సేవా కార్యక్రమాలు చేయండి, తప్పేం లేదు. ఎందుకంటే మీకున్న అభిమానం అసంటిది, దానికి ఎవరు కూడా కాదనరు. కానీ సోషల్ మీడియాలో వాళ్ళ సాంగ్ ఏమన్నా ప్రోమో రిలీజ్ అయినా, లేకపోతే గ్లిమ్స్ రిలీజ్ అయినా, లేకపోతే ట్రైలర్ రిలీజ్ అయినా, లేకపోతే సినిమా రిలీజ్ అయినా సరే వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకండి? నాకు తెలియక అడుగుతున్నా, వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకు? వాళ్ళు బూతులు తిట్టడాలు ఎందుకు? ఆ హీరో అసంటోడు, ఈ హీరో ఇసంటోడు, వాళ్ళ వయసు గురించి ఎందుకు? వాళ్ళు సినిమా హీరోలు, మనల్ని ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు, మనల్ని ఆనందపరిచేవాళ్ళు. వాళ్ళు ఆ వయసులో కూడా సినిమాలు చేస్తున్నారంటే వాళ్ళకి మనం ఏదైనా సరే మర్యాద అనేది ఇవ్వాలి. ఎందుకంటే మన అభిమాన హీరో అయినా సరే, వేరే హీరో అయినా సరే వాళ్ళకి వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఏంటండి నాకు తెలియగలుగుతున్నా. మన చిరంజీవి గారి సాంగ్ ఒకటి రిలీజ్ అయింది, ఏదో మిసాల పిల్ల మిసాల పిల్ల అని. ఆ కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూసిన తర్వాత చిరంజీవి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అసలు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయినా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అయినా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయినా, మన హీరోలు ఎవరు ఫ్యాన్స్ అయినా కానీ మన హీరో గురించి గొప్ప చెప్పండి. మన హీరో గురించి ఏదన్నా మాట్లాడంటే అతని గురించి మాట్లాడండి, గొప్పగా మాట్లాడండి. అంతేగాని ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్, అటు మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒకరికి ఒకరు వార్ పెట్టుకోవటం ఎందుకు? ఒకరు ఒకరు తిట్టుకోవటం ఎందుకు? దాంట్లో మనం సాధించేది ఏంటి?